అందరికీ షాలోమ్. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరికీ తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం అనే కార్యక్రమానికి welcome తెలియజేస్తూ మనము ఈ సమయంలో ఒక అమూల్యమైన విషయాన్ని తెలుసుకుందాం. మనము ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ ఒక హీబ్రూలో ఒక పదము అనేది మీకు కనబడుతుంది. ఇది మూడు పదాల పద ఒక పేరు, దేవుణ్ణి పేరును మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే మొదటి పదము అదోనాయ్, రెండవ పదము ఏల్, అలాగే మూడవ పదాన్ని మనం చూసినట్లయితే ఎల్యోన్. అదోనాయ్ ఏల్ ఎల్యోన్, అదోనాయ్ ఏల్ ఎల్యోన్, అదోనాయ్ ఏల్ ఎల్యోన్, హల్లెలూయా అని ఈ విధంగా మనము స్తుతించవచ్చు. అదోనాయ్ ఏల్ ఎల్యోన్. మనము ఇక్కడ చూసినట్లయితే మొదటి పదము అదోనాయ్ని యెహోవా పేరును యాహ్వే ఏల్ ఎల్యోన్, యాహ్వే అనేది హీబ్రూలో యాహ్వే ఏల్ ఎల్యోన్, అలాగే అదోనాయ్ అని కూడా పిలవచ్చు. మనము యెహోవా ఏల్ ఎల్యోన్ అని కూడా మనము ఉచ్చరించవచ్చు. ఈ విధంగా దేవుణ్ణి మనము స్తుతించవచ్చు. ఇక్కడ మొదటి పదము యోద్ హే వావ్ హే అనే నాలుగు అక్షరాలు ఉన్నాయి. దీన్ని యాహ్వే అంటారు. పక్కన ఉన్న పదం మనం చూస్తే ఏల్, ఏల్ అనగా దేవుడు అని అర్థము. అలాగే మూడవ పదాన్ని మనం చూస్తే ఎల్యోన్, ఎల్యోన్ అనే పేర్లు మనం చూస్తున్నాం. ఇక్కడ ఐన్ లామెడ్ యోద్ వావ్ నూన్ ఎల్యోన్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ మధ్యలో ఉన్న పదం ఏల్ అనేది ఆలెఫ్ లామెడ్ అనేది ఏల్ అని చూస్తున్నాం. యోధే వావ్ హే అనేది మొదటి పదం యోధిహే వావ్ హే, రెండవ పదం ఏల్ ఆలెఫ్ లామెద్, మూడవ పదం ఐదు అక్షరాలు ఉన్నాయి ఐన్ లామెడ్ యోద్ వావ్ నూన్, యాహ్వే ఏల్ ఎల్యోన్. ఈ పద ఈ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆదికాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మనకు ఈ పదము కనపడుతుంది. హీబ్రూ బైబిల్లో మనం చూస్తే ఇరవై రెండవ పదంలో మనం చూస్తే ఇరవై రెండవ వచనంలో మనం చూస్తాం. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో. ఇక్కడ తెలుగులో మనం చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు పద్నాలుగో అధ్యాయము ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో మనం చూడవచ్చు. మనం ఇక్కడ ఆదికాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం తెలుగు బైబిల్లో చూసినట్లయితే ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయ్యను సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యెత్తి ప్రమాణం చేయుచున్నాను అని ఇక్కడ అబ్రహాం గారు చెప్తున్న మాట. అబ్రహాము మనం చూసినట్లయితే సృష్టికర్తయను సర్వోన్నతుడును దేవుడైన యెహోవా అనే పదాన్ని మనము హీబ్రూలో ఇప్పటి వరకు మనం చదివిన పదం మనం చూసినట్లయితే హీబ్రూలో యాహ్వే ఏల్ ఎల్యోన్. యాహ్వే యాహ్వే అనగా యెహోవా, సర్వ దేవుడైన అంటే ఏల్ అని మనం చూస్తున్నాం. అలాగే సర్వోన్నతుడైన అనగా మనం చూస్తే ఎల్యోన్ అనగా మనం చూస్తే సర్వోన్నతుడు అని మనకు అర్థం వస్తుంది. ఏల్ ఎల్యోన్ అనగా సర్వోన్నతుడు, అలాగే యాహ్వే అనగా యెహోవా, ఏల్ అనగా దేవుడు అనేది మనం చూస్తున్నాం. ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయను సర్వోన్నతుడను దేవుడునైన సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట చెయ్యెత్తి ప్రమాణం చేయుచున్నాను అని అక్కడ అబ్రహాం గారు మాట్లాడిన ఈ పదంలో మనం చూస్తే హీబ్రూ బైబిల్లో మనము ఇక్కడ ఈ యాహ్వే ఏల్ ఎల్యోన్ అనే పదము మనము అక్కడ చూడవచ్చు హీబ్రూ బైబిల్లో. ఈ విధంగా మనము ఈ హీబ్రూ అక్షరాలను పదాలను మనము చదువుతూ అలాగే వాటి అర్థాలను తెలుసుకుంటూ ఆత్మీయంగా మనము దేవుని యందు బలపడడానికి ఈ హీబ్రూ భాష అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనము హీబ్రూ అక్షరాలు ఇరవై రెండు అక్షరాలు అనేటివి నేర్చుకున్న తర్వాత వాటి కింద వచ్చే ఓవెల్స్ అనేటివి మనం నేర్చుకోవాలి. ఈ ఓవెల్స్ బట్టి మనము ఈ ఓవెల్స్ ఏ ఎక్కడెక్కడ వస్తున్నాయి, ఏ ఏ ఓవెల్స్ ఏ ఏ అక్షరాల కింద వస్తున్నాయి అనే విషయాలను ఈ హీబ్రూ అక్షరాలను అక్కడ ఉన్న ఓవెల్స్ను అర్థం చేసుకుని చదువుతూ పదాలను ఒక్కొక్క పదాన్ని చదువుకుంటూ మనము ఎంతో విలువైన లోతైన విషయాలు మూల గ్రంథంలో హీబ్రూ బైబిల్లో ఉన్న మూల గ్రంథంలోని విషయాలను మనం నేర్చుకోవచ్చు. అలాగే హీబ్రూ భాషలో దేవుణ్ణి కూడా మనము స్తుతించవచ్చు. మనము అక్షరాలు నేర్చుకోవాలి, ఓవెల్స్ అనేటివి నేర్చుకోవాలి. ఏ అక్షరం కింద ఏ ఓల్ ఏ ఓవెల్ అనేది వచ్చింది, అప్పుడు ఆ అక్షరాన్ని ఎలా ఉచ్చరించాలి. ఆలెఫ్ కింద ఏ ప వచ్చిన ఓవెల్స్ చూసినట్లయితే మనము ఏల్ కింద ఏ అనే శబ్దం వచ్చింది కాబట్టి ఆకు కింద ఏ ఇస్తే ఆ ఆ కానీ ఏ కానీ ఈ ఆలెఫ్ అనే అక్షరం కింద ఏ అనే వస్తుంది. అలాగే యా కింద ఆ శబ్దం వస్తే ఆ యా అనేది ఇలా ఈ విధంగా మనము అక్షరాలకు కింద ఉన్న ఓవెల్స్ని బట్టి యాహ్వే ఏల్ ఎలియోన్, యాహ్వే ఏల్ ఎలియోన్, హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడైన యెహోవాకి స్తోత్రములు, సర్వోన్నతుడైన దేవుడైన యెహోవాకు స్తోత్రములు అని ఈ విధంగా మనము తెలుగులో ఎలాగైతే ఉచ్చరిస్తున్నామో ఆ విధంగా హీబ్రూలో యాహ్వే ఏల్ ఎల్యోన్ హల్లెలూయా, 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 యాహ్వే ఏల్ ఎల్యోన్ హల్లెలూయా Adonai El Elyon, Adonai El Elyon, Adonai El Elyon, Adonai El Elyon, hallelujah, hallelujah. ఈ విధంగా మనము హీబ్రూలో దేవుని స్తుతించడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. హీబ్రూ భాష ఉచితంగా మీరు మన ఛానల్ ద్వారా నేర్చుకోవచ్చు. ప్రతి విషయం కూడా ఈజీగా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. ఈ ఛానల్లో ఉన్న వీడియోల ద్వారా మీరు హీబ్రూ ఈజీగా సులభంగా నేర్చుకోవచ్చు. మీరు వీడియోలను చూసి వాటిని అర్థం చేసుకొని ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు ఎవరైతే హీబ్రూ నేర్చుకోవాలని ఆసక్తిగా చూస్తూ ఉంటారో వారి వద్దకు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది పంపిస్తుంది. కాబట్టి మీరు ప్రతి వీడియోను లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలిభాగస్తులు కమ్మని కోరుకుంటూ మన దగ్గర ఈ హీబ్రూ భాష నేర్చుకోవడానికి పదాలు, అక్షరాలు, వాటి అర్థాలు అనేటివి బుక్స్ రూపంలో కూడా మీకు అందివ్వబడుతుంది. మీరు కావలసిన వారు కాల్ చేసినట్లయితే నేను మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాను. బుక్కు ఎంత ఖరీదు అవుతుందో కూడా మీకు తెలియజేస్తాను. మనము ప్రింటింగ్కి ఈ పేపర్ వర్క్ ఎంత ఖర్చు అవుతుందో అంత మాత్రమే మనము దీంట్లో ఈ డబ్బులు బుక్లో తీసుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించండి. God bless you all. Thank you, thank you so much.